గోగర్ జెండా గణేష్ సర్కిల్ ఇక్కడ జలగరి వీధిలో ఒక గుడిసెలో వచ్చేసి ఫస్ట్గా మంటలు చెలరేగినాయి చిన్నగా. వీళ్ళు ఇంట్లో లేరు. చిన్నగా చెలరేగితే కన్నా ఏమని చూసే లోపు కొంచెం పెద్దగా మంటలు అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి కొంచెం భయపడి వీళ్ళు ఏం చేసినారు, బయటకు వచ్చేసినారు. దీంట్లో సిలిండర్లు ఉన్నాయి కదా అని భయంతో బయటకు వచ్చేసినారు. కాకపోతే గిన పెద్దగా మంటలు చెలరేగి రెండు గుడిసెలు, మొత్తం రెండు గుడిసెలు ధ్వంసమైనాయి. మేమేమన్నామంటే గిన ఇక్కడ ఎమ్మెల్యే సార్ ఉన్నారు కదా, పార్థ సార్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైనా సహాయ సహకారాలు అందించాలని మేము వీధిలో ఫస్ట్గా చిన్నగా మంటలు అయితే గిన చిన్నగా మంటలు చెలరేగినాయన. ఇక్కడ వీళ్ళు చెలరేగే లోపు వీళ్ళు తెలియదు, వీళ్ళు బయట ఉన్నారు, పనులకు పోయి వచ్చేటోళ్ళు కాబట్టి వీళ్ళు కూలి పనికి పోయి వచ్చే లోపు కొంచెం మంటలు అయితే గిన పెరిగిపోయినాయి. ఆ పెరిగిపోయే లోపల సిలిండర్లు ఉన్నాయని వీళ్ళు భయపడి ఏం చేసినారు, బయటకు వచ్చేస్తారు అందరూ. భయపడి బయటకు వచ్చేసే లోపు ఒక గుడిసెలో అయితే గిన ఫస్ట్ సిలిండర్ పేలిపోయింది. ఆ శబ్దాలు అయితే మళ్ళీ పక్కన ఉండి ఒక సిలిండర్ పేలింది. 10, 10, 10, 15 ఆ టైంలో పేలింది ఒకటి, 10:30కి అట్లా పేలిపోయింది ఇంకొకటి. ఇంకా రెండు మూడు సిలిండర్లు ఉన్నాయి ఇక్కడ. రెండు గుడిసెలు అయితే గిన ధ్వంసం అయిపోయినాయి.
సిలిండర్లు ఎన్ని పేలినాయి?
సిలిండర్లు అయితే రెండు పేలినాయి. అదైతే మేము చూసినాం, కళ్ళారా చూసినాము. సో మొత్తం ఇక్కడైతే గిన మొత్తం నష్టం, పూర్తిగా నష్టం.
ఇంట్లో వాళ్ళకి ఏమైనా అయిందా?
ఇంట్లో వాళ్ళకి, మనుషులకి అయితే ఎవ్వరికి ఏం జరగలేదు. ఎందుకంటే అది మా వీళ్ళ అదృష్టం ఇంకా.
మీ పేరు?
నా పేరు జయరాం, గణేష్ సర్కిల్ వాసి.
ఏమైనా డబ్బులు ఏమైనా?
ఎంత పెట్టుకుని డబ్బులు?
ఒక 50,000 నేను వడ్డీకి తెచ్చుకున్నట్టు, ఇంట్లో ఒక 30,000 ఉండే.
ఇప్పుడు మొత్తం డబ్బులు ఎంత?
80,000 అట్లా ఉంటాయి.
బంగారు గింగారు ఏమైనా ఉన్నాయా?
బంగారు కానీ ఉండే.
ఎంత?
కమ్ములు, చైనాలు అన్నీ ఉన్నాయి.
వీళ్ళు రోజువారీ కూలీగా రోజు పోయినట్లుగా కూలి పని పోతారు. ఈ రోజు కరెంట్ షార్ట్ కొట్టడం వల్లనే అనకసి అనిపిస్తూ ఉంది. ఎందుకంటే కనుక వాళ్ళు ఏదైనా ముందు జాగ్రత్తగానే సిలిండర్ కూడా ఆఫ్ చేసుకేసే పోతారు. అది కరెంట్ షార్ట్ కావడంతో చిన్నగా మంటలు చేరి లెక్కేసి మొత్తం ఆ ఫస్ట్ ఒక కొట్టం కంటుకున్నది గంగమ్మ అనే ఆమె కొట్టంకి, తర్వాత పక్కనే ఉండడంతో ఇంకో కొట్టం కూడా అంటుకుని రెండు సిలిండర్లు పేలినాయి. వీళ్ళు ఈమె భర్త కూడా చనిపోయి ఒక 1 ఇయర్ అయింది. వెనక ముందు ఎవరు లేరు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునేసి అందరూ తోచిన సాయం ఆమెకు కూడా అందించారు.